ఏంటి అది సీటా?
ఇది కొద్దిగా మూలకు కడితే బాగుండు కదా.
అటు స్థలం ఉన్నది, అటు స్థలం ఉన్నది, టాయిలెట్స్ బిల్డింగ్.
ఇస్తున్నాం. Balguri Ashok, MD Afsana, MD Salman, MD Irfan. మొత్తం 13 మంది సెలెక్ట్ అయ్యారు మన లైబ్రరీలో చదువుకున్న వాళ్ళు. సన్మానం చేస్తున్న రవిచంద్ర గారికి ధన్యవాదాలు. సాధించాడు, ఇంకా వారికి పోస్టింగ్ ఇవ్వలేదు. ఎండి ఇర్ఫాన్ ఎస్జిటి ములుగు మండలం బరిగలపల్లిలో పనిచేస్తున్నాడు.
ఈసారి ర్యాంకులు కూడా బాగా తీసుకురావాలి సార్. ఎడ్యుకేషన్.
డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి త్వరగా రిజల్ట్ ప్రకటించి వారికి ఉద్యోగాలు రావడంలో ఈ ప్రభుత్వం ఎంతో
గారు ప్రత్యేకంగా ఇంకా చొరవ తీసుకొని ఇంటర్ గాని 10th గాని మరి ఫస్ట్ చేస్తూ వాళ్ళ గైడ్ చేసుకుంటూ ముందుకెళ్లాలని, మనం ఎంతసేపు వెనకబడ్డోళ్ళం వెనకబడ్డోళ్ళం అని కాకుండా ఖచ్చితంగా స్టేట్ లో ముందంజలోకి రావాలి. మనం చూసినాం నిన్న మరి సర్వేలలో మన అధికారులందరూ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశంతో మరి నెంబర్ 1 లో సర్వేలో కూడా మనం నెంబర్ 1 ఉన్నాం. మరి అదే ఇంకా కూడా ఆయనతో కంప్లీట్ చేసుకొని స్టేట్ లో ఫస్ట్ సర్వే కంప్లీట్ చేసినటువంటి వాళ్ళుగా మనమే రికార్డులో ఉండాలి. ఏ రికార్డ్స్ వచ్చినా కూడా ములుకు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాం. మన పిల్లల భవిష్యత్తును బంగారు బాట వేసుకోవడం కోసం అన్ని రకాలుగా విద్యా వ్యవస్థను మరింత మెరుగ్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన డిఎస్సిలో కూడా దాదాపుగా 190 మంది 200 మంది వరకు కూడా మన ములుగు జిల్లా నుంచి టీచర్స్ గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన దగ్గరకి ఈ ఐదుగురు నలుగురు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.